హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి వెజ్ మంచూరియన్ సేమ్ రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే ఎలా చేయాలో చూద్దాం. కంపల్సరీ ట్రై చేయండి, ఇలా చాలా బాగుంటుంది, రెస్టారెంట్ టేస్ట్ వస్తుంది. నేను దీనికోసం ముందుగా 1 క్యాబేజ్ తీసుకున్నాను. తీసుకొని దాన్ని తురుముకున్నాను. తురుముకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకుని కొన్ని 1 కప్ ఆఫ్ క్యారెట్ తురిమి పెట్టుకున్నాను. అది దాంట్లో యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత దాంట్లో 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, 2 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేశాను. తర్వాత నేను 2 టేబుల్ స్పూన్స్ మైదా తీసుకున్నాను, 2 టేబుల్ స్పూన్స్. తర్వాత నేను కొంచెం మిరియాల పౌడర్ వేసుకొని ధనియా పౌడర్ తర్వాత వేసుకొని బాగా కలుపుకున్నాను. దీంట్లో వాటర్ ఏమో యాడ్ చేయని అవసరం లేదండి. దీంట్లో క్యాబేజ్ నుంచి వచ్చే వాటరే మనకు సరిపోతుంది కలుపుకోవడానికి. ఇగో ఇలా కన్సిస్టెన్సీ వస్తుంది. ఇలా వచ్చిన వాటిని మనం పెద్దగా, మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో బాల్స్ చేసి పెట్టుకోవాలి. దీంట్లో అస్సలు వాటర్ యాడ్ చేయకూడదండి. బాల్స్ రెడీ అయిపోయాయి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని హీట్ అవ్వనివ్వండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. మనం తయారు చేసుకున్న బాల్స్ని దీంట్లో వేయాలి. వేసుకొని 10 మినిట్స్ అలా కదపకుండా ఉంచండి. తొందరగా కదిపేస్తే అవి చిదిపోతాయి, ఆ షేప్ అనేది ఉండదు. 10 మినిట్స్ తర్వాత ఇలా కలుపుతూ ఉండాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి వీటిని. కొంచెం క్రిస్పీనెస్ అవుతాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ప్లేట్లోకి తీసుకోవాలి వాటిని. తీసుకున్న తర్వాత నేను 1 ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ వేరొక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. వేసి నేను కట్ చేసుకున్న ఆనియన్స్ 1 ఆనియన్, 3 పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. వేసుకొని కలుపుకోవాలి. ఇలా మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదండి వీటికి. ఈ రెసిపీకి కొన్ని వెల్లుల్లి కట్ చేసి వేసుకున్నాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా 5 మినిట్స్ వేయించుకోవాలి. తర్వాత 1 క్యాప్సికమ్ కట్ చేసి వేసుకున్నాను. వేసుకొని 5 మినిట్స్ అలా వేగిన తర్వాత కరివేపాకు వేసుకున్నాను. ఒక 2 మినిట్సే వేయించుకోవాలండి వీటిని. దీంట్లో నేను 2 tablespoons vinegar, red chilli sauce 2 tablespoons, green chilli sauce 2 tablespoons వేసి ఇలా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నేను 2 టేబుల్ స్పూన్స్ సోయా సాస్ వేసాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న 2 మినిట్స్ తర్వాత నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ 1.5 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. తీసుకొని బబుల్స్ లేకుండా తీసుకున్నాను. బబుల్స్ లేకుండా వాటర్ యాడ్ చేసి ఇలా కలుపుకొని ఆ వాటర్ని దీంట్లో పోసేసుకోవాలి. పోసేసుకొని బాగా కొంచెం 5 మినిట్స్ అది థిక్నెస్ అవుతుందండి గ్రేవీ. ఆ థిక్నెస్ అయిన దాంట్లో కొంచెం మిరియాల పౌడర్ వేసుకొని మనం రెడీ చేసుకున్న ఫ్రై చేసుకున్న బాల్స్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. చేసుకొని ఇలా బాగా కలుపుకొని 5 మినిట్స్ ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వండి. తర్వాత నేను కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ వేసాను కట్ చేసుకొని. స్ప్రింగ్ ఆనియన్స్ లేకపోతే స్కిప్ చేయండి. స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొద్దిసేపు అలా కలుపుతూ 2 మినిట్స్ తర్వాత నేను దీంట్లో కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ షుగర్, కొంచెం సాల్ట్ వేసానండి. ఎందుకంటే సాస్లో మనకు ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది. అంతేనండి, రెడీ అయిపోయింది same restaurant style vegetable Manchuria. Compulsory try చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.